అందరికీ నమస్కారం. ఈరోజు మిధున లగ్నం రెండవ భావం గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. అంటే లాస్ట్ వచ్చేసి ఒకటో భావం గురించి మాట్లాడినాం. ఈరోజు వచ్చేసి మిధున లగ్నం యొక్క రెండవ భావం గురించి మాట్లాడాలి. ఫస్ట్ రెండవ భావం అంటే ఏందనేది తెలియాలి మనకి కదా. అది తెలిస్తేనే దాని గురించి మనం మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది. సో రెండవ భావం అంటే చాలా కారకత్వాలు ఉంది. ఈరోజు కొన్ని మాత్రం వాడదాం. ఉదాహరణకు రెండవ భావం అంటే వాక్కు స్థానం, ధనస్థానం అంటారు దాన్ని, కుటుంబ స్థానం అంటారు దాన్ని, నెక్స్ట్ నేత్రస్థానం అంటారు దాన్ని. మనం చూసేది కూడా ఎక్కడంటే రెండో స్థానం నుంచే చూస్తూ ఉంటాం. సో కాబట్టి ఇక్కడ మనం కుటుంబం గురించి మాట్లాడవచ్చు, ఒకరు ఎలాంటి వాక్శుద్ధి కలిగి ఉంటారు అలాంటి విషయాలు చూడొచ్చు. నెక్స్ట్ ధనస్థానం, వాళ్ళ దగ్గర ఎంత మటుకు ధనం ఉందనే ఒక విషయాన్ని చూడొచ్చు. నెక్స్ట్ వాళ్ళ యొక్క దృష్టి, ఎలాంటి దృష్టిని కలిగి ఉంటారు అనే విషయాన్ని చూడొచ్చు అనమాట. ఓకే, సో ఈ మిథునానికి రెండవ భావంగా కర్కాటక రాశి వస్తుంది అనమాట. కటక రాశి అనేది దీనికి మిథున లగ్నానికి రెండవ భావంగా వస్తూ ఉందన్నమాట. దీని యొక్క అధిపతి చూసినట్లయితే చంద్రుడు దీని యొక్క అధిపతి అనమాట. ఎవరు? చంద్రుడు అనమాట. సో కాబట్టి ఈ చంద్రుడు మాతృకారకుడు అనమాట. తల్లికి కారకుడు ఎవడంటే చంద్రుడే అనమాట ఇక్కడ. సో కాబట్టి మిథున లగ్నంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి తన తల్లిని, కన్న తల్లిని ఎంత బాగా చూసుకుంటారు, జీవితంలో వాళ్ళు అంత గొప్ప ఉన్నత స్థితిని అధిరోహిస్తారనే దాంట్లో ఎలాంటి డౌటు లేదనమాట. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ వాక్కుకి, వాళ్ళ ధనానికి, నెక్స్ట్ వారి యొక్క నేత్రానికి అన్నిటికీ కారకత్వం వహిస్తూ ఉండేది ఏదంటే చంద్రుడే అనమాట. ఆ భావానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. కాబట్టి ఆ చంద్రుడు ఏ కారకత్వాన్ని కలిగి ఉన్నారంటే తల్లి యొక్క కారకత్వాన్ని కలిగి ఉన్నాడు. మాతృకారకుడు ఎవరంటే చంద్రుడు. కాబట్టి వీళ్ళు తల్లిని ఎంత బాగా చూసుకుంటారు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఆమెను ఎంత తృప్తిగా చూసుకుంటారో అంత గొప్పగా వీళ్ళు రాణించగలరు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ మిథున లగ్నానికి రెండవ భావం అనేది కాలపురుషునికి నాలుగో భావం అనమాట. అంటే సుఖస్థానం. కాలపురుషునికి కూడా ఇది మాతృస్థానం, సుఖస్థానం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు తల్లి అనేటటువంటి ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలన్నమాట. తల్లిని చాలా గొప్పగా వీళ్ళు చూడడం హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వీరికి వచ్చేటటువంటి ఆదాయాన్ని కానీ జీతాన్ని కానీ, ఆ జీతం ద్వారా పొందినటువంటి ధనాన్ని తల్లి దగ్గర ఇచ్చి తర్వాత వీళ్ళు తీసుకున్నట్లయితే ఆ ధనం అనేది, ఆ జీతం అనేది వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ సేవింగ్స్లోనే ఉంటుంది అనమాట. దినదినానికి అది డెవలప్ అవుతూ ఉంటుంది, అభివృద్ధి అవుతుంది అనమాట. ఎందుకంటే కాలపురుషునికి రెండవ భావం ధనస్థానం ఏదంటే వృషభం అనమాట. ఈ వృషభంలో వీళ్లకు రెండవ భావం అయినటువంటి కర్కాటకానికి అధిపతి చంద్రుడు ఉచ్చం పొందేటటువంటి స్థానం ఏదంటే రిషభం అనమాట. సో ఆ రిషభంలో చంద్రుడు ఉచ్చం పొందడం వల్ల అది ఈ లగ్నానికి ఏమవుతుందంటే పన్నెండో భావం అవుతుంది అనమాట. వీళ్ళ లగ్నానికి, మిథున లగ్నానికి అది వ్యయస్థానం అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని పాటించడం వల్ల తల్లి ద్వారా, అంటే తల్లికి ఇచ్చి తర్వాత ఆమె బ్లెస్సింగ్స్తో వీళ్ళు పుచ్చుకోవడం ద్వారా ఏమవుతా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అది నిల్వగా ఉంటుంది. ఎందుకంటే మనం సేవ్ చేసేటటువంటి డబ్బులంతా సూచించేటటువంటి భావం ఏదంటే పన్నెండో భావం అనమాట. మనం పెట్టేటటువంటి మూలధనం, పెట్టుబడులు ఇవంతా కూడా సరే పన్నెండో భావం నుంచే తీసి పెడతాం. ఓకేనా? సో అది రెండో భావానికి పదకొండో భావం పన్నెండో భావం అనమాట. అంటే ప్రతి లగ్నానికి రెండో భావానికి పదకొండో భావం. ఓకేనా? సో లగ్నానికి పదకొండో భావం లాభస్థానం ఉంటాం కదా, అలాగే ఈ రెండో భావానికి అంటే ధనస్థానానికి పదకొండో భావం ఏదంటే ఇక్కడ పన్నెండో భావం అవుతుంది అనమాట. లగ్నానికి పన్నెండో భావం, ధనస్థానానికి పదకొండో భావం అవుతుంది. కాబట్టి అది మనం కూడబెట్టుకున్నటువంటి డబ్బుల కిందకి వస్తుంది అనమాట. సో అది ఇక్కడ రెండో భావానికి కారకుడైనటువంటి చంద్రుడు మాతృకారకుడు కాబట్టి, తల్లికి కారకుడు కాబట్టి అది ఈ లగ్నానికి కాలపురుషుని యొక్క నాలుగో స్థానం, సుఖస్థానం, మాతృస్థానం కాబట్టి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు తల్లిని అంత కేర్గా చూడాలన్నమాట. వీళ్ళు ఎంత కేర్గా చూసి ఎంత రెస్పెక్ట్ ఆమె పైన పెడతారో అంతగా వీళ్ళకి ధనధాన్యాలు అనేది చాలా ఎక్కువగా నిల్వ జరుగుతుంది అనమాట. ఓకే, అంటే లగ్నానికి రెండవ భావం ధనస్థానం అనమాట. ఈ ధనస్థానం వీళ్ళకి కర్కాటక రాశిగా రావడం వల్ల దాని అధిపతి చంద్రుడు ఎక్కడ ఉచ్చం పొందుతా ఉన్నాడంటే లగ్నానికి పన్నెండవ భావం అయినటువంటి మిధున లగ్నానికి పన్నెండవ భావం అయినటువంటి రిషభంలో ఉచ్చం పొందుతా ఉన్నాడు. ఇది ఈ రిషభం అనేది కాలపురుషునికి ధనస్థానం అనమాట. అది వీళ్ళకి ఏమైందంటే వ్యయస్థానంగా కూర్చోంది, పన్నెండవ భావంగా కూర్చోంది అనమాట. అంటే వీళ్ళు పెట్టేటటువంటి మూలధనం, పెట్టుబడి ఇవంతా పన్నెండో భావం సూచిస్తుంది అనమాట. అది ఒక భూతత్వ రాశి. సో మనం ఒక విత్తనాన్ని భూమిలో పాతిపెట్టినట్లయితే అది మొలకెత్తి పెరిగి పెద్దదై మంచి ఫలితాలను ఇస్తుంది అనమాట. సో అలాగే మనం పెట్టేటటువంటి పెట్టుబడి కూడా మంచి ఫలితాలను ఇవ్వాలన్నమాట కదా. అంటే ఇక్కడ రెండో స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు మాతృకారకుడు కాబట్టి ఇక్కడ తల్లి దగ్గర అంటే మాతృమూర్తి దగ్గర మనం ఏదైనా ఇబ్బంది పెట్టి కష్టాలు పెట్టి వాళ్ళని టార్చర్ పెట్టినట్లయితే దీని ఎఫెక్ట్ ఎక్కడ తెలుస్తుంది అంటే మనం పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్, మనం పెట్టేటటువంటి పెట్టుబడుల పైన అది ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఎప్పుడు తల్లి వ్యయం అయిపోయిన తర్వాత దీని యొక్క ఇంపాక్ట్ ఎప్పుడు చూపిస్తుంది అంటే తల్లి కాలం అయిపోయిన తర్వాత దీనిపైన ఎఫెక్ట్ ఎలా పనిచేస్తూ ఉందనేది మనకి అప్పుడు తెలుస్తుంది అనమాట. అంత వండర్ఫుల్గా చూడొచ్చు. సో ఈ కాలచక్రం అనేది అంత అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. చూడంగా చూడంగా దీని ముందర సైన్స్ కూడా ఏం పనిచేయదు అనమాట. అంత గొప్ప విషయాలు ఉంటుంది. ఇది ఒక మాయాజాల అద్దం లాగా ఉంటుంది అనమాట. కాబట్టి మనం నీట్గా అబ్జర్వ్ చేసినట్లయితే చాలా విషయాలు డిఫాల్ట్గానే ఇక్కడ మనం ఏ గ్రహం గురించి చూడాల, గ్రహాలను పెట్టి మనం జాతకం చెప్పట్లా, నక్షత్రాలను పెట్టి జాతకం చెప్పట్లా, జస్ట్ ఎంటీ బాక్స్ని పెట్టే మనం మాట్లాడుతున్నాం. ఎంటీ ఆ జాతక చక్రాన్ని పెట్టే ఆ రాశి మండలాన్ని పెట్టే చెప్తా ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉంటుంది అనమాట. ఓకే, ఎందుకు ఇక్కడ పన్నెండవ భావాన్ని పెట్టుబడి స్థానంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, అది లగ్నానికి రెండవ భావం అయినటువంటి ధనస్థానానికి లాభస్థానం, అంటే పదకొండవ స్థానం. రెండవ భావం నుంచి చూసినట్లయితే, వెనక్కి లెక్కేసినట్లయితే లగ్నం అనేది రెండవ భావానికి పన్నెండవ భావం అవుతుంది, లగ్నానికి పన్నెండవ భావం, రెండవ భావానికి పదకొండవ భావం అవుతుంది. కన్ఫ్యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. సో రెండవ భావానికి పదకొండవ భావం, ధనానికి లాభస్థానం, అంటే మనం చేర్చిపెట్టినటువంటి మూలధనం, డబ్బు, సేవింగ్స్ అంతా పన్నెండవ భావంలోనే ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించాలి మనం. ఇక్కడ వీళ్ళకి రెండవ భావం కాలపురుషునికి నాలుగో భావం అయిందనమాట. అంటే ఇల్లు, నేల, వాహనం, అది కాలపురుషునికి సుఖస్థానం. అలాగే చదువు సంబంధించిన విషయాలంతా మనం ఎక్కడ చూస్తామంటే నాలుగో భావంలోనే చూస్తాం అనమాట. ప్రాథమికమైనటువంటి విద్య నాలుగో భావంలోనే చూడాలి. ఉన్నత విద్యను మాత్రం మనం తొమ్మిదో భావంలో చూస్తాం అనమాట. ఇక్కడ కాలపురుషునికి నాలుగో భావం, వీళ్లకు రెండో భావం కుటుంబ స్థానం అయిందనమాట. సో వీళ్ళ రెండో భావం కుటుంబం, కాలపురుషుని యొక్క నాలుగో భావం ఇక్కడ సుఖస్థానం, విద్యాస్థానం, వాహన స్థానం, ఇల్లు, నేల ఇవంతా సూచిస్తూ ఉంది. కాబట్టి వీళ్ళ కుటుంబీకులకు, వీళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళకి మంచి ఇల్లు, నేల, వాహనం, మంచి భూములు కలిగి ఉంటారు. కుటుంబంలో మంచిగా చదువుకున్నటువంటి వాతావరణం ఉంటుంది ఖచ్చితంగా, చదువుకునే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. ఒక ఇవంతా వచ్చేసి డిఫాల్ట్గానే ఉందన్నమాట. సో కాబట్టి వీళ్ళ ఫ్యామిలీకి ఇవంతా చాలా ఈజీగా లభిస్తుంది అనమాట. ఎవరి వల్ల? మిధున లగ్నం వల్ల. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, వీళ్ళ పుట్టుకే కామ త్రికోణం వీళ్లకు ధర్మ త్రికోణంగా ఉండడం వల్ల గతంలో అంటే వీళ్ళ తండ్రి సైడ్ ఉన్నటువంటి పూర్వీకులు ఎవరో ఒకరు వైవాహికంగా ఇబ్బంది పడి కష్టాలు పడి మళ్ళీ దాన్ని ఫ్రెష్గా రిఫ్రెష్ చేసుకునేదానికే పుట్టుంటారు ఇక్కడ. కాబట్టి ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఒక ఉన్నత స్థితికి తీసుకుపోవాలనేటటువంటి ఒక మంచి సదుద్దేశంతోనే వీళ్ళు దిగి ఉంటారన్నమాట. ఆ కోణంలో చూసినట్లయితే వీళ్లకు, వీళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్లకు మనం చెప్పినటువంటి కాలపురుషుని యొక్క నాలుగో భావంలో ఉండేటటువంటి కారకత్వాలంతా వీళ్ళకి పుష్కలంగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వీళ్లకు ఈ కర్కాటకం అనేది వీళ్ళకి రెండవ భావం, దీని అధిపతి చంద్రుడు. ఈ రెండవ భావం అనేది ధనస్థానాన్ని సూచిస్తూ ఉంది కాబట్టి బియ్యానికి కారకుడు ఎవడంటే చంద్రుడే, బియ్యం పిండి కారకుడు ఎవడంటే చంద్రుడే అనమాట. సో కాబట్టి వీళ్ళు ఈ పిండి మిల్లు, ఈ బియ్యపు మిల్లు ఇలాంటివంతా పెట్టి కూడా రన్ చేసి వాటి ద్వారా కూడా వీళ్ళు సంపాదించవచ్చు అనమాట. వాటి ద్వారా కూడా వీళ్ళు పెట్టుబడి పెట్టి మంచి ఆదాయాన్ని వీళ్ళు పొందొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ కర్కాటకం అనేది వీళ్ళకి వాక్కుస్థానం అనమాట. మాట్లాడే మాట, చేసినటువంటి ప్రామిస్ అంటే ఒకరికి మాట ఇవ్వడం, ఇవంతా కూడా రెండవ భావాన్ని బేస్ చేసి మనం తీస్తాం అనమాట. ఈ మిధున లగ్నానికి రెండవ భావంలో గురువు అనేటటువంటి ఒక గ్రహం ఉచ్చం పొందుతా ఉందన్నమాట. ఇక్కడ ఈ లగ్నానికి ఆ గురువు లగ్నానికి ఏడవ భావానికి మరియు పదవ భావానికి అధిపతి ఆయన. ఏడవ భావానికి మరియు పదవ భావానికి అధిపతి ఎవరంటే గురువే అనమాట. ఆయన ఎక్కడ ఉచ్చం పొందుతున్నాడు అంటే రెండవ భావం వాక్కు స్థానంలో ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. కాబట్టి వీళ్ళు అద్భుతంగా వినసొంపుగా మాట్లాడగలరు, బోధించగలరు. అందువల్ల వీళ్ళు గొప్పగా కళాశాలల్లో, పాఠశాలల్లో ఉపాధ్యాయులుగాను ప్రొఫెసర్స్గాను వీళ్ళు పనిచేయడం వల్ల పిల్లలు చాలా ఉన్నతిని పొందుతారనమాట. ఎందుకంటే వీళ్ళకి బాగా బోధించగలిగేటటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏ విషయాన్నైనా సరే చాలా అనర్గళంగా బోధించగలరు. ఎందుకంటే వాక్కు స్థానంలో ఇక్కడ గురు అనేటటువంటి ఒక ముఖ్యమైన గ్రహం ఉచ్చం పొందుతూ ఉంది కాబట్టి, అది కాకుండా అది ఒక జలరాశి, పంచభూతాల్లో జలరాశి కాబట్టి చరరాశి కూడా. వన్స్ ఒకసారి బోధించడం స్టార్ట్ చేసినారంటే ఇంకా నాన్ స్టాప్గా వీళ్ళు చెప్తానే ఉంటారనమాట. అట్ the same time పిల్లలు కూడా దాన్ని చాలా చక్కగా వినగలరు అనమాట. ఎందుకంటే అది కాలపురుషునికి నాలుగో భావం విద్యాస్థానం కాబట్టి. ఆ విద్యాస్థానం అంటే ఏమేమి వస్తుంది అక్కడ? కళాశాలలు, పాఠశాలలు ఇవంతా కూడా ఆడే వస్తుంది అనమాట. సో కాబట్టి పిల్లలు కూడా వీళ్ళ యొక్క బోధనను నచ్చి హండ్రెడ్ పర్సెంట్ చాలా ఈజీగా నేర్చుకోగలరు అనమాట వీళ్ళ దగ్గర. సో అలాంటి ఒక మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారనమాట వీళ్ళు, అలాంటి ఒక వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారనమాట. ఓకే, నెక్స్ట్ ఈ మిథున లగ్నానికి రెండో భావాన్ని సూచించేటటువంటి రాశి ఏదంటే కర్కాటక రాశి. ఆ కర్కాటక రాశి యొక్క చిహ్నం చూసినట్లయితే ఎండ్రకాయ లేదా పీతలు అంటారు వీటిని. వీటికి చూసినట్లయితే దాదాపు పది కాళ్ళు ఉంటాయన్నమాట వీళ్ళకి. మొత్తం పది కాళ్ళు ఐదు జతలుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఎలా తీసుకోవాలంటే దీన్ని అనేక కాళ్ళు కలిగినటువంటి ఒక రాశి అనమాట ఇది. ఆ రాశి యొక్క చిహ్నం ఏం సూచిస్తూ ఉందో దాని యొక్క పాదాలు ఎన్నుందో అన్ని పాదాలు కలిగినటువంటి ఒక రాశిగా చెప్తారనమాట. సో ఎందుకు చెప్తా ఉన్నానంటే వీళ్ళు ఎప్పుడు గుంపులు గుంపులుగా ఉండే దగ్గర ఎక్కువగా ఉంటారనమాట. గుంపులు గుంపులుగా ఉన్న దగ్గర ఎక్కువగా ఉండడానికి ట్రై చేస్తారు. అలాంటి గుంపుల్లో మాట్లాడటానికి ట్రై చేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళకి మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటారు కాబట్టి అక్కడ వీళ్ళు చెప్పేటటువంటి మాటలు వినడానికి ఖచ్చితంగా ఒక గుంపు ఉంటుంది అనమాట. అంటే మనకి ఎక్కడ సానుకూలంగా ఉందో అక్కడ మాత్రం మనం ఈజీగా మాట్లాడగలం, అక్కడ మాత్రమే మన యొక్క భావ వ్యక్తీకరణను వ్యక్తపరచగలం అనమాట. సో కాబట్టి వీళ్ళకి వీళ్ళ చుట్టూ గుంపులు గుంపులుగా జనాభా ఖచ్చితంగా ఉంటారు. లేదంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నటువంటి కాలానికి తగినట్టుగా సంఘాలుగా ఉంటారనమాట. వీళ్ళు సంఘాలుగా సభలుగా ఉంటారు కదా. సో అది అలాంటి సంఘాలను ఏర్పరచుకొని కూడా వీళ్ళు బ్రతుకుతూ ఉంటారనమాట. ఇది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఓకే, నెక్స్ట్ ఈ మిథున లగ్నం వాళ్ళు సంపాదించేటటువంటి సంపాదన, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ ధనం వీళ్ళ కుటుంబానికి సరిపడేటట్టుగా ఉంటుంది అనమాట. తప్పకుండా వీళ్ళ యొక్క సంపాదన వీళ్ళ కుటుంబాన్ని ఖచ్చితంగా తృప్తిపరచగలదనమాట. ఎందుకంటే కర్మస్థానాధిపతి, పదవ స్థానాధిపతి గురు ఇక్కడ ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. Okay, next at the same time ఆయనే ఏడో భావాన్ని కూడా అధిపతి అనమాట. భార్య స్థానానికి కావచ్చు, మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇదే సూచిస్తుంది అనమాట. సో కాబట్టి వీళ్ళ డబ్బు వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అయితే ఉమ్మడి కుటుంబంగా ఉంటే ఆ ఉమ్మడి కుటుంబం ద్వారా వీళ్ళకి ఖచ్చితంగా మనసు కష్టం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇదే స్థానంలోనే ఈ మిథున లగ్నానికి చెందినటువంటి ఆరో భావాధిపతి అంగారకుడు నీచమైపోతాడు అనమాట. ఈ రెండో భావంలోనే నీచమవుతాడు. కాబట్టి కుటుంబ స్థానంలో రక్త సంబంధానికి సంబంధించినటువంటి ఒక గ్రహం అంగారకుడు, ఆ రక్త సంబంధాన్ని సూచించేటటువంటి అంగారకుడు ఆరో భావాధిపతి ఆయన లగ్నానికి రెండవ భావంలో నీచమైపోవడం వల్ల, ఉమ్మడి కుటుంబాల వల్ల ఈ మిథున లగ్నానికి ఖచ్చితంగా మనసు కష్టం అనేది ఉంటుంది అనమాట. అట్ the same time ఆ కుటుంబం పైన వీళ్ళు ఆధిపత్యం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఆ కుటుంబీకుల్ని వీళ్ళ కంట్రోల్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేదంటే పరిస్థితులు విపరీతంగా మారిపోతుంది అనమాట. ఇది కాస్త జాగ్రత్తగా చూడాల్సినటువంటి ఒక విషయం. ఓకే, నెక్స్ట్ అదే సమయం ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ కర్కాటకం అనేది బంధుమిత్రులంతా సూచిస్తుంది అనమాట. సో కాబట్టి ఈ గురు అంగారకుల యొక్క బలా బలహీనాలపైన ఇక్కడ ఆధారపడి ఉంటుంది. బంధువులు మనతో బాగుంటారా లేకపోతే విరోధంగా ఉంటారా అనే విషయం. సపోజ్ గురు బలంగా ఉన్నాడంటే బంధువులు రాక ఎక్కువగా ఉంటుంది, బంధుమిత్రులంతా మనతో బాగా కలిసి హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంటూ ఉంటారు. సపోజ్ ఆయన బలహీనంగా ఉన్నట్లయితే అదే బంధువులే మనతో విరోధంగా ఉంటారన్నమాట. అంగారకుడు బలంగా ఉన్నా కూడా సరే ఈ ఎఫెక్ట్ మనం చాలా ఈజీగా చూడదు, ఎందుకంటే ఆయన ఈ లగ్నానికి ఆరో భావాధిపతి అనమాట. అంటే శత్రు స్థానాధిపతి ఆయన. ఆయన బలంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ బంధుమిత్రులు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బంది పెడతా ఉంటారు. ఆయన బలంగా ఉండడం అనేది ఎక్కడ ఉంటుంది? ఈ మిథున లగ్నానికి అష్టమంలో ఎనిమిదో భావంలో ఆయన ఉచ్చం పొందుతాడు. ఓకే, సో పదకొండో భావంలో వచ్చేసి ఆయన మూల త్రికోణంలో ఉంటాడు అనమాట. సో అది పదకొండో భావం అవుతుంది దేనికి? మిథున లగ్నానికి. సో అక్కడ డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఈ రెండు గ్రహాల యొక్క బల బలహీనతలు అనేది బంధుమిత్రుల యొక్క అనుబంధాన్ని లేదా విరోధాన్ని ఖచ్చితంగా తెలియజేస్తుంది. ఈ యాంగిల్ ఒకసారి చూస్తే అర్థమవుతుంది మీకు. ఓకే, నెక్స్ట్ ఈ కర్కాటకంలో మూడు నక్షత్రాలు ఉంటాయి అనమాట. ఏదేదంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఇక్కడే ఉంటుంది. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం యొక్క నాలుగు పాదాలు ఈ కర్కాటకంలోనే ఉంటుంది అనమాట. ఈ పునర్వసు నక్షత్రానికి అధిపతి ఎవరంటే గురువు అనమాట. ఈయన ఉచ్చం పొందేటటువంటి స్థానం కూడా ఎదురంటే కర్కాటకమే అనమాట. ఉచ్చస్థితిని పొందేటటువంటి స్థానం కూడా ఎదురంటే కర్కాటకమే. ఈ కర్కాటకానికి ఈ గురువు అనేటటువంటి గ్రహం సప్తమ స్థానానికి అంటే ఏడవ భావానికి మరియు పదవ భావం కర్మస్థానం అయినటువంటి పదవ భావానికి అధిపతి ఆయన అనమాట. సో కాబట్టి వివాహానంతరం వీళ్ళకి మంచి ఒక వ్యాపారమో వృత్తియో మంచి పని అనేది వీళ్ళకి ఖచ్చితంగా లభిస్తుంది అనమాట. వృత్తిపరంగా వ్యాపార పరంగా వీళ్ళకి మంచి ఒక పురోభివృద్ధి ఉంటుంది అనమాట. తప్పకుండా వీళ్ళ కుటుంబానికి వచ్చేటటువంటి వీళ్ళ భాగస్వామి కూడా మంచి గౌరవవంతమైనటువంటి ఒక వ్యక్తిగా తప్పకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ పుష్యమి నక్షత్రం అనమాట. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని భగవాన్ అనమాట. ఈ శని భగవాన్ మిథున లగ్నానికి ఎనిమిదవ భావానికి మరియు తొమ్మిదవ భావానికి అంటే అష్టమ స్థానానికి భాగ్యస్థానానికి అధిపతి ఎవరంటే శని అనమాట ఇక్కడ. ఓకే, అంటే ఈ శని అష్టమ స్థానానికి మరియు భాగ్యస్థానానికి అధిపతి, తండ్రి స్థానానికి కూడా అధిపతి ఎవరంటే ఈ శని అనమాట. పగలు పుట్టినటువంటి వాళ్ళకి తండ్రిగా మనం సూర్యుని చూస్తాం, రాత్రి పుట్టినటువంటి వాళ్ళకి తండ్రిగా మనం శనిని చూస్తాం అనమాట. ఓకే, ఇది నెక్స్ట్ నేను భాగ్యస్థానం దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఒకే ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళకి సడన్గా డబ్బులు రావడం, అంటే ఉన్న పలంగా వీళ్ళకి డబ్బులు రావడం అనేది చూడొచ్చు అనమాట. ఎందుకంటే కాలపురుషునికి పదకొండవ భావం వీళ్లకు భాగ్యస్థానం అయిపోయింది అనమాట. సో కాబట్టి తండ్రి ద్వారా వీళ్ళకి సంతోషపడేటట్టుగా ఒక ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ కాలపురుషునికి కర్మస్థానం పదో భావం వీళ్ళకి అష్టమ స్థానం అయిపోయింది అనమాట. వీళ్ళు చేసేటటువంటి ఇల్లీగల్ పనుల వల్ల కూడా ఒక రకంగా సడన్గా డబ్బులు రావచ్చు, ఉన్న పలంగా వీళ్ళు చాలా గొప్పగా రావచ్చు. అయినా సరే ఇది అష్టమం కాబట్టి కష్టపెట్టే తర్వాతనే ఇస్తుంది. లేదు ఇచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టపెట్టి వదలకుండా వదలనే వదలదు అనమాట. సో ఇది నెక్స్ట్ మనం అష్టమం గురించి చూసేటప్పుడు చూడొచ్చు. సో ఇలా మిధున లగ్నానికి రెండవ భావం అనేది డిఫాల్ట్గా ఒక సర్క్యూట్ని ఇలా ఇన్నర్గాను అవుటర్గాను కలిగి ఉండడం వల్ల దీని యొక్క కాంబినేషన్ అండ్ పెర్మిటేషన్ తగినట్టుగానే వీళ్ళ యొక్క జీవితం అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనం మిధున లగ్నానికి మూడవ భావం గురించి చూద్దాం. అంతవరకు సెలవు.